అందరికీ నమస్కారం. చంద్రబాబును కొట్టిన మాజీ మంత్రి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మధ్య వైరం ఉందని, కేవలం ఈ వైరం ఎప్పటిది కాదని, కాలేజీ రోజుల్లో చదువుకునే నాటిదంటూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నిన్నటి రోజున ప్రెస్ మీట్లో ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. వీరిద్దరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను చక్రం తిప్పగలిగిన నాయకులను కూడా చెప్పవచ్చు. ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందిన వీరికి ఒకరంటే ఒకరు అసలు గిట్టడం లేదు. ఒకరు అధికారంలో ఉన్నప్పుడు మరొకరి పైన కక్ష సాధింపు వంటివి చేస్తూనే ఉన్నారు. అయితే తాజాగా చంద్రబాబు పెద్దిరెడ్డి మధ్య వివాదం తెరపైకి మరోసారి వినిపిస్తోంది. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం జరిగిన ఘటనపైన అధికార పార్టీ చాలా సీరియస్గా తీసుకుంది. ఈ విషయంపైన రాష్ట్ర డీజీపీని రంగంలోకి దింపి మరీ పరిశీలించమని తెలియజేసింది. అయితే ఈ అగ్ని ప్రమాదం ప్రమాదవశాత్తు జరిగింది కాదని, కావాలనే చేశారని ప్రభుత్వం అనుమానిస్తున్నట్లు తెలియజేస్తోంది. ఈ ఘటనకు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అలాగే అతని కుమారుడు మిథున్ రెడ్డి హస్తం ఉందని ప్రచారం చేస్తున్నారు. ఈ వ్యవహారంతో తాజాగా మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి స్పందిస్తూ చంద్రబాబు నాయుడు మాజీ మంత్రి పెద్దిరెడ్డి కుటుంబం పైన కక్ష సాధింపు చేస్తున్నారని, ఇద్దరి మధ్య రాజకీయ వైరమే కాదు గతంలో జరిగిన వ్యక్తిగత గొడవల వల్లే ఇలా చేస్తూ ఉన్నారని తెలిపారు. చంద్రబాబు నాయుడు పెద్దిరెడ్డి ఇద్దరు ఒకే జిల్లాకు చెందిన వారే కాదు, ఒకే సమయంలో చదువుకున్నారని, అది కూడా ఎస్వి యూనివర్సిటీలోనే చదువుకునే రోజుల్లో ఇద్దరు కూడా స్టూడెంట్ లీడర్గా కొనసాగారని, ఆ సమయంలో ఇద్దరి మధ్య గొడవ జరిగిందని చెప్పారు. ఆ సమయంలో చంద్రబాబు నాయుడును పెద్దిరెడ్డి కొట్టాడట. అప్పటి నుంచి అతని మీద పగ పెంచుకొని ఇప్పటికీ కక్ష సాధింపు చర్యలు చేస్తూనే ఉన్నారని మాజీ సీఎం తెలియజేశారు. ఎలాగైనా పెద్దిరెడ్డి కుటుంబాన్ని తొక్కేయాలని చంద్రబాబు ఆలోచిస్తూ ఉంటారని, అందుకే ఎలాంటివి జరిగినా కూడా ఆయన్నే టార్గెట్ చేస్తూ ఉంటారని తెలిపారు జగన్.